ఏపీ తెలంగాణ మధ్య ఉన్న రాష్ట్ర విభజన సమస్యలపై చర్చించుకునేందుకే ఈ నెల 6న chandrababuతో సమావేశం అవుతున్నామన్నారు రేవంత్ రెడ్డి. ఇద్దరు ముఖ్యమంత్రుల చర్చల్లో తేలని సమస్యలపై కేంద్రం దృష్టి పెడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం వల్ల కూడా పరిష్కారం కాని సమస్యలకు చట్టపరంగా పరిష్కారాలు ఆలోచిస్తామన్నారు.
ప్రాపర్టీస్ కావచ్చు, ఇప్పుడు మా భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ఆ 5 గ్రామాలు భద్రాద్రి రాముడు గుడితో పాటు అక్కడ ఉండే దేవుడి మాన్యాలు ఇవన్నిటిని కూడా మన రాష్ట్రానికి సంబంధించి, అదేవిధంగా దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న నీటి పంపకాల విషయం కావచ్చు, ఇట్లా ఎన్నో అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని చర్చించుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నాం. మా ఇద్దరి మధ్యలో పరిష్కారం కాగలిగినాయి. ఇరు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటారు. ఇంకేదైనా విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆర్బిట్రేటర్గా కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకవేళ ఏదైనా విషయాలను పరిష్కరించలేకపోతే చట్ట ప్రకారంగా దానికి పరిష్కారం ఎట్లా కనుగొనాలో కనుగొంటాం ఇద్దరం కలిసి.